అందరికీ నమస్కారం. నేను మీ Ashwini. Welcome back to Aswini kitchen. ఈరోజు మన వీడియో వచ్చేసి kothimeeraullikaram ఎలా చేసుకోవాలో చూద్దాము. చాలా బాగుంటుంది, ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. ముందుగా ఒక కట్ట కొత్తిమీర అయితే తీసుకున్నాను. కాస్త పెద్ద సైజ్ కట్టే అనమాట ఇది. మీ దగ్గర చిన్న సైజ్ కట్టలు అయితే 2 కట్టలు తీసుకోండి, సరిపోతాయి. మొదట కొత్తిమీర అంతా శుభ్రంగా కడిగి ఆరపెట్టేసుకోండి. ఒక గంట పాటు అలా తేమ లేకుండా పూర్తిగా ఆరపెట్టేసి తర్వాత ఇలా చిన్న సైజ్ ముక్కల కింద కట్ చేసి ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఒక 2 లేదా 3 స్పూన్లు దాకా ఆయిల్ వేసుకొని, ఆయిల్ కాస్త వేడైన తర్వాత కొత్తిమీర మొత్తాన్ని ఇందులో వేసుకొని ఇందులో తేమ మొత్తం పోయేంత వరకు కలుపుతూ ఫ్రై చేసుకోవాలి ఆయిల్లో. ఇదంతా వాటర్ మొత్తం పోయి డ్రైగా అయ్యేంత వరకు ఇలా కలుపుతూ ఫ్రై చేసుకోండి. చూసారు కదా, చాలా వరకు కొత్తిమీరలోని వాటర్ అంతా పోయి డ్రైగా అయిపోయింది. ఇప్పుడు ఇందులో ఒక పావు స్పూన్ దాకా పసుపు, ఒక పావు స్పూన్ దాకా ఉప్పు వేసుకొని ఇది కూడా ఫ్రై చేసుకోండి. ఇంకొంచెం కొత్తిమీరలోని వాటర్ అంతా డ్రైగా అయిపోయి కాస్త మనకి పొడి పొడిగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇలా ఫ్రై చేసుకొని ఇక దీన్ని తీసి ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోండి. ముందుగా కొత్తిమీరని అయితే ఫ్రై చేసుకొని పెట్టుకున్నాం కదా, ఇక ఉల్లి కారం చేసుకుందాము. అందుకోసం పెద్ద సైజులో 3 ఉల్లిపాయలు తీసుకున్నాను. వీటిని పొట్టు తీసేసి ముక్కల కింద కట్ చేసుకొని మిక్సీ జార్లోకి తీసుకొని 3 ఉల్లిపాయలకి 3 స్పూన్లు దాకా కారం వేస్తున్నాను. మీరు కారం తక్కువ తింటే తగ్గించి వేసుకోవచ్చు. ఇందులో రుచికి తగ్గట్లుగా ఉప్పు, ఒక స్పూన్ జీలకర్ర వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. మరీ మెత్తగా కాకుండా ఇలా అక్కడక్కడ ముక్క తెలుస్తూ ఉండేలా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోండి. తర్వాత ముందుగా కొత్తిమీర ఫ్రై చేసుకున్న పాన్లోనే మరొక 4-5 స్పూన్లు దాకా ఆయిల్ వేస్తున్నాను. ఆయిల్ కాస్త వేడైన తర్వాత ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, పప్పులు వేసుకొని ఫ్రై చేసుకోండి. ఈ కారానికి కాస్త ఆయిల్ ఎక్కువ వేసుకుంటేనే రుచిగా ఉంటుంది. ఈ పోపు చిటపట్లాడుతూ ఫ్రై అయిన తర్వాత ఇందులో కరివేపాకు కూడా వేసుకొని ఇది కూడా ఫ్రై చేసుకున్న తర్వాత ముందుగా గ్రైండ్ చేసుకొని పెట్టుకున్న ఉల్లిపాయ పేస్ట్ ఉంది కదా, కారం, ఉల్లిపాయ కారం, ఈ కారం మొత్తాన్ని ఇందులో వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ ముందుగా వేసుకున్న ఆయిల్ మనకి బయటికి తేలుతూ రావాలి. అంతవరకు ఇలా మధ్య మధ్యలో కలుపుతూ ఫ్రై చేసుకోండి. స్టవ్ని సిమ్లో పెట్టుకొని ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత ముందుగా మనం వేయించి పక్కన పెట్టుకున్న కొత్తిమీర ఉంది కదా, ఆ కొత్తిమీరని కూడా ఇందులో వేసుకొని మొత్తం ఈ కారంలో బాగా కలిసేంత వరకు కలుపుకొని ఆయిల్ పూర్తిగా మనకి బయటికి వచ్చేంత వరకు ఇలా కలుపుతూ స్టవ్ని సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, చాలా వరకు ఆయిల్ మనకి బయటకు వచ్చేసింది. ఇలా మంచి కలర్ వచ్చేసి ఆయిల్ కూడా బయటికి తేలుతుంటే ఇక కొత్తిమీర కారం అయితే రెడీ అయిపోయినట్లే. స్టవ్ ఆఫ్ చేసి వేడివేడిగా అన్నంతో అయినా, చపాతీతో అయినా, దోశలతో అయినా సర్వ్ చేసుకోవచ్చు. చాలా చాలా బాగుంటుంది. నేనైతే ఈరోజు వేడివేడి అన్నంతో సర్వ్ చేస్తున్నాను.
ఇలా వేడివేడి అన్నంలో కొంచెం కొత్తిమీర కారం, నెయ్యి వేసుకొని తిన్నారంటే ఇక మర్చిపోలేరు ఆ రోజుని. అంత రుచిగా ఉంటుంది ఈ కొత్తిమీర కారం అయితే. చాలా చాలా బాగుంటుందండి. ఒక్కసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. ఒక్కసారి చేసి పెట్టుకుంటే వారం రోజుల పాటు అయితే నిల్వ ఉంటుంది. రుచి మాత్రం అద్భుతంగా ఉంటుంది. దోశల్లో, చపాతీలో కూడా చాలా చాలా బాగుంటుంది. ఈ సీజన్లో మనకి కొత్తిమీర చాలా ఎక్కువగా దొరుకుతుంది. సో తప్పకుండా మీరు కూడా ఈ ఉల్లిపాయ కొత్తిమీర కారాన్ని ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్స్లో తెలియచేయండి. ఈ కారం నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. Thank you for watching friends. Bye bye.